Tirupati జిల్లా సూళ్లూరుపేట పట్టణ పరిధిలోని మన్నారు పోలూరు గ్రామంలో నిర్మితమైన టిడ్కో గృహాల సముదాయానికి సంబంధించి వాటర్ సప్లైకి సోమవారం ఉదయం భూమి పూజ నిర్వహించిన ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య పేదల ఇళ్లకు స్వచ్ఛమైన త్రాగునీరు అందించాలన్న జగనన్న ప్రభుత్వ ఆకాంక్ష మేరకు సుమారు పన్నెండు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయల వ్యయంతో వాటర్ సప్లై లైన్ కనెక్షన్ ఇవ్వడం జరుగుతుందని ఎమ్మెల్యే కిలివేటి తెలిపారు. అనంతరం సోమవారం సాయంత్రం స్థానిక ఎంకేఎం కళ్యాణ మండపం నందు వైఎస్ఆర్ నాలుగో విడత చెక్కు పంపిణీ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఎంపీపీ ఆలూరు అనిల్ రెడ్డి అధ్యక్షతన నిర్వహించిన ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే కిలివేటి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నాలుగు విడతలకు గాను నూట ముప్పై నాలుగు కోట్లు విడుదల చేశామని, ఈ ఘనత ఒక్క జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎన్డీసీసీబీ చైర్మన్ సత్యనారాయణ రెడ్డి, పట్టణ వైసీపీ నాయకులు, కౌన్సిలర్లు, మెప్మా సభ్యులు, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సూళ్లూరుపేట మున్సిపాలిటీ, సూళ్లూరుపేట మండలం జరుపుకుంటాం. ఇక తడ మండలం, దొరసత్రం మండలం రెండు మిగిలినాయి. సంతోషంగా వచ్చారు, సంతోషంగా జరుపుకుంటున్నారు. ఆసరా కార్యక్రమానికి సంబంధించి నాలుగో విడత డబ్బుల్ని ఈరోజు ఇంచుమించు సూళ్లూరుపేట మండలానికి సంబంధించి మూడు కోట్ల ముప్పై లక్షలు, సూళ్లూరుపేట మండలానికి సంబంధించి ఈ నాలుగో విడతలో మూడు కోట్ల ముప్పై లక్షల రూపాయలు మీకు అందబోతాం. గతంలో ఇచ్చిన దాంతో కలుపుకుంటే ఇంచుమించు ఈ నాలుగు విడతల్లో పదమూడు కోట్ల పదిహేను లక్షలు ఇచ్చారు. అదే అర్బన్కి వచ్చేవరకే, మున్సిపాలిటీకి వచ్చేవరకే మున్సిపాలిటీ పరిధిలో కూడా మూడు కోట్ల యాభై తొమ్మిది లక్షలు ఈ నాలుగో విడత. దాంతోపాటు పదమూడు కోట్ల యాభై ఐదు లక్షలు ఈ నాలుగు విడతలు కలిపి ఇంచుమించు నూట ముప్పై నాలుగు కోట్ల రూపాయలు. ఎంత? నూట ముప్పై నాలుగు కోట్ల రూపాయలు ఒక్క ఆసరా కార్యక్రమానికే సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఇచ్చాం. లైట్లు పెట్టారు, గ్రీన్ బోర్డులు పెట్టారు, వసతులన్నీ ఏర్పాటు చేశారు. ఏర్పాటు చేసి స్కూల్స్ని అద్భుతంగా తీర్చిదిద్ది మంచి ఉపాధ్యాయులు పెట్టి మరి మీ బిడ్డల్ని ఇంగ్లీష్ మీద చదివించడానికి మరి ఏర్పాటు చేశారు. జగనన్న పేదవాడి బిడ్డని ఇంగ్లీష్ మీద చదివించాలంటే ఈ దుర్మార్గుడు చంద్రబాబు నాయుడు గారు పేదవాడికి ఇంగ్లీష్ విద్య ఎందుకు, ఏం అవసరం ఉంది, వాళ్ళకి ఇంగ్లీష్ విద్య అవసరం లేదు, తెలుగు సరిపోతుందని కూర్చున్న దుర్మార్గుడు చంద్రబాబు నాయుడు గారిని నిలుస్తారని మరి రాబోయే యుద్ధంలో జగనన్న సైనికులుగా ముందుండి జగనన్నని విజయం వైపు నడిపిస్తారని మీ అందరిని కూడా శిరస్సు వంచి వేడుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, యుద్ధానికి సిద్ధమా? యుద్ధానికి సిద్ధమా? అందరూ చేయించాలా? యుద్ధానికి సిద్ధమా?